హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మార్నింగ్ అవుతుంది. వసుధార మహేంద్ర కనిపించటం లేదని ఇల్లంతా వెతుకుతుంది. కానీ మహేంద్ర ఎక్కడా కనిపించరు. అదే టైంకి వాల్కి ఉన్న రిషి ఫోటో కూడా కనిపించకపోవడంతో వసుధారకి మహేంద్ర ఏం చెయ్యబోతున్నారో అర్థమవుతుంది. అదే విషయాన్ని అనుపమతో కూడా చెప్తుంది. అనుపమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే మహేంద్ర మనకి తెలియకుండా రిషి కర్మకాండలు జరిపించడానికి వెళ్ళుంటాడంటావా వసుధార అని అంటుంది అనుపమ. అవును మేడం, ఖచ్చితంగా అందుకే వెళ్ళి ఉంటారు. లేకపోతే రిషి సార్ ఫోటో కూడా ఎందుకు కనిపించదు? అది మాత్రమే కాదు, నిన్న శైలేంద్ర మాటలు బట్టి నాకు ఈ విషయం అర్థమవుతుంది మేడం. ఇప్పుడు నేను ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి తీరాలి అని వసుధార కూడా ఆ చెరువు దగ్గరికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా మహేంద్ర, ఫణీంద్ర ఫ్యామిలీ చెరువు దగ్గరికి ఆల్రెడీ రీచ్ అయిపోయి ఉంటారు. మహేంద్ర రిషి ఫోటోని చూస్తూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. నాన్న రిషి, నేను నా చేత్తో నీకు ఇలా జరిపించాల్సి వస్తుందని కల్లో కూడా ఊహించలేదు నాన్న, ఊహించలేదు అని ఫోటోని పట్టుకొని చాలా బాధపడుతూ ఉంటారు మహేంద్ర. ఫణీంద్ర, బాధపడద్దు మహేంద్ర, ఎవ్వరూ శాశ్వతం కాదు కదా. రిషి చిన్న వయసులోనే మనకి దూరం అయిపోవడం నాకు చాలా బాధగా ఉంది. ఇంక నువ్వు మనసులో రిషిపై బాధ పెట్టుకోవద్దు. నువ్వు బాధపడుతూ ఉంటే రిషి ఆత్మ కూడా శాంతించదు అని ఫణీంద్ర పాపం ఓదారుస్తూ ఉంటారు. రిషిపై నాకు ఎంత బాధ ఉందో వసుధార గురించి తలుచుకుంటుంటే కూడా నాకు అంతే భయంగా ఉంది అన్నయ్య. ఎందుకంటే వసుధారకి ఈ విషయం తెలిస్తే ఖచ్చితంగా తను అరుస్తుంది, ఎందుకు ఇలా చేశారు మావయ్య అని నన్ను నిలదీస్తుంది. నాకు ఎలాంటి ప్రశ్నలకైనా తను అడిగే ప్రశ్నలకి నేను సమాధానం చెప్పలేను అన్నయ్య అని బాధపడుతూ ఉంటారు మహేంద్ర. శైలేంద్ర అక్కడికి వచ్చి, బాబాయ్ మీరేమీ భయపడద్దు, వసుధార ఇక్కడికి రాదు. ఎందుకంటే వసుధారకి ఈ విషయం చెప్పేవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి. ఏది ఏమైనా రిషి ఆత్మ శాంతించడమే కదా బాబాయ్ మనందరికీ కావాల్సింది, రండి బాబాయ్ అని యాక్ట్ చేస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇంకా రిషి ఫోటోకైతే మహేంద్ర జరిపించాల్సిన కార్యక్రమాలన్నీ జరిపిస్తూ ఉంటారు. అలా ఇంకా పిండాలని సమర్పించే లోపే కరెక్ట్గా రిషి ఫోటో పక్కన వసుధార ఫోటో కూడా పెట్టడం జరుగుతుంది. ఒక్కసారిగా మహేంద్ర, ఫణీంద్ర, దేవయాని, మహేంద్ర, శైలేంద్ర అండ్ ధరణి అందరూ షాక్ అయిపోతారు. అటుగా తిరిగి చూసేసరికి అక్కడ వసుధార ఉంటుంది. ఒక్కసారిగా స్టన్ అయిపోతారు మహేంద్ర. వెంటనే పైకి లేచి అమ్మ వసుధార అని అంటారు. ఇంకా వసుధార, ఏంటి మావయ్య, ఏంటి చూస్తున్నారు? జరిపించండి, కర్మకాండలు జరిపించండి మావయ్య. రిషి సార్కి ఎలాగో జరిపించాలని మీరు అంతలా నిర్ణయించుకున్నప్పుడు నా ఫోటో కూడా పక్కనే పెట్టాను, నాకు కూడా కర్మకాండల్ని జరిపించండి అని అడుగుతుంది వసుధార.
వెంటనే దేవయాని, ఏయ్ వసుధారా, ఏంటి పిచ్చి ప్రవర్తన, పిచ్చెక్కిందా నీకు? నువ్వు బ్రతికే ఉన్నావు, నీకు కర్మకాండాలు జరిపించడం ఏంటి అని అంటుంది దేవయాని. నేను అదే అంటున్నాను, రిషి సార్ బ్రతికే ఉన్నప్పుడు, ఎక్కడో చోట క్షేమంగా ఉన్నప్పుడు ఇలా కర్మకాండలు ఎందుకు జరిపిస్తున్నారు, ఏ హక్కుతో జరిపిస్తున్నారు అని అడుగుతుంది వసుధార. ఇంకా ఫణీంద్ర, అమ్మా వసుధార, ఒకసారి నేను చెప్పేది వినమ్మా, నువ్వు నమ్మినా నమ్మకపోయినా రిషి మన మధ్యలో లేడమ్మా అని అంటారు ఫణీంద్ర. సార్ ఎందుకు సార్, ఎందుకు మీరు నన్ను మాటల్ని నమ్మటం లేదు? రిషి సార్ ఎక్కడో చోట క్షేమంగానే బ్రతికే ఉన్నారు సార్ అని చెప్పి ఇంకా వసుధార చెప్తుంది. మహేంద్రతో వచ్చి వసుధార, మావయ్య వీళ్ళ మాటలు మీరు నమ్మటం లేదు అనుకున్నాను, మీరు ఈ ప్రపంచమంతా నాకు ఎగెన్స్ట్గా ఉన్నా మీరు మాత్రం నాకు అండగా తోడుగా నిలబడతారు అనుకున్నాను, కానీ మీరు కూడా నన్ను ఇలా మోసం చేస్తారని నేను కల్లో కూడా ఊహించలేదు మావయ్య, ఊహించలేదు. ఎందుకు ఇలా చేస్తున్నారు? నిజం చెప్పండి, మనస్ఫూర్తిగా చెప్పండి, మీ గుండెలపై చేసుకొని చెప్పండి. రిషి సార్ చనిపోయారంటే మీరు తట్టుకోగలుగుతున్నారా? రిషి సార్ మన మధ్య లేరంటే మీరు ఉండగలుగుతున్నారా అని అడుగుతుంది వసుధార. అమ్మా, రిషి జగతి నాకు ప్రాణం కంటే ఎక్కువ, అలాంటిది జగతి దూరమై నేను సగం చచ్చిపోయాను, రిషి దూరమై మిగతా సగం చచ్చిపోయాను. ఇప్పుడు నేను బ్రతికున్న జీవోత్సవాన్నమ్మా. రిషి అవునన్నా కాదన్నా, నువ్వు భ్రమన్నా నిజమన్నా ఏదన్నా రిషి చనిపోయాడమ్మా అని అంటారు మహేంద్ర. మావయ్య మావయ్య, మీరు ఎన్నైనా చెప్పండి, నేనిక్కడ బ్రతికే ఉన్నానంటే రిషి సార్ ఎక్కడో బ్రతికే ఉన్నారు, నేనిక్కడ ఊపిరి పీల్చుకుంటున్నానంటే రిషి సార్ కూడా ఎక్కడో ఊపిరి పీల్చుకుంటున్నారు. ఒకవేళ రిషి సార్ కర్మకాండలు చేయాలంటే నాకు కర్మకాండలు చేయించండి, లేకపోతే ఇద్దరికి చేయించద్దు అని ఇంకా రెండు ఫోటోలు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధార. అలా ఇంకా వసుధార వైపు అందరూ చూస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి మను కూడా వస్తాడు, కానీ దూరం నుంచి అంతా గమనిస్తూ ఉంటాడు. ఇంకా వసుధార మనుని చూస్తుంది. మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది. ఏ మేడం, నేను రాకూడదా అని అంటాడు మను. ఇంకా కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధార. మను ఇంకా ఫణీంద్ర అండ్ మహేంద్ర వాళ్ళ దగ్గరికి వస్తాడు. సార్ ఏంటి సార్ మీరు, వసుధార మేడం ఎంత మొండివారో మీకు తెలుసు, అలాంటప్పుడు తన కోపం కలిగించే పనులు ఎందుకు మీరు చేయాలనుకుంటున్నారు అని అడుగుతాడు మను. దేవయాని మను వైపు చూస్తూ ఉంటుంది. అయినా నువ్వెవరయ్యా, నీకెందుకు మేం చెప్పాలి సమాధానం? ఏదో డైరెక్టర్ అయ్యావు, డైరెక్టర్ అయితే డైరెక్టర్లా ఉండు. అయినా రిషి చనిపోయాడని నీకు తెలుసా? ఏదో ఆ వసుధార పిచ్చి మాటలు మాట్లాడుతుంటే పెద్దవారిగా మేము చేతులు కట్టుకొని కూర్చోవాలా అని అడుగుతుంది దేవయాని. మేడం, చేతులు కట్టుకొని కూర్చుంటారో నిల్చుంటారో అదంతా నాకు అనవసరం, అవసరం కూడా నాకు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కానీ బ్రతికున్న మనిషి మనసుని చనిపోయిన వారి గురించి నొప్పించడం మీకు ఎంత కరెక్ట్ అనిపిస్తుందో నాకైతే అర్థం కావటం లేదు. చనిపోయిన వాళ్ళు ముఖ్యమా, బ్రతికున్న వాళ్ళు ముఖ్యమా అంటే నేను మాత్రం బ్రతికున్న వాళ్ళ సంతోషమే ముఖ్యమని చెప్తాను, అదే అందరికీ కూడా చెప్తాను. సార్ మీరే ఆలోచించండి, వేరే వాళ్ళ మాటలు వినొద్దు అని చెప్పి ఇంకా మను అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఫణీంద్ర మహేంద్రతో, మహేంద్ర నువ్వు ఇంకా వసుధార మాటలు పట్టించుకోవద్దు, ఎలాగో పూజా కార్యక్రమం అంతా జరిగిపోయింది, ఇప్పుడు ఆ పిండం తీసుకువెళ్ళి నీళ్ళల్లో వదిలిపెట్టు, రిషి ఆత్మ శాంతిస్తుంది అని అంటారు ఫణీంద్ర. ఇంకా దేవయాని కూడా అదే చెప్తుంది. అవును మహేంద్ర, మీ అన్నయ్య చెప్పినట్లు చేయని చెప్పి అంటారు. ఇంకా మహేంద్ర బాగా ఆలోచించుకుంటాడు. ఆలోచించుకుని, అన్నయ్య మొదటిసారి మీ మాట కాదంటున్నందుకు నన్ను క్షమించండి. ఒకవేళ వసుధార ఇక్కడ లేనప్పుడు, తనకి తెలియనప్పుడు నేను ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తే వసుధార మనసుని బాధించిన వాడిని అవుతాను. మను చెప్పినట్లు చనిపోయిన వాళ్ళ కోసం బ్రతికున్న వాళ్ళని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదన్నయ్యా, ఇష్టం లేదు. ఒకవేళ వసుధార నిజంగా రిషి బ్రతికే ఉన్నాడని అంత బలంగా నమ్మితే తన కోసం, తన సంతోషం కోసం, తన భవిష్యత్తు కోసం నేను కూడా రిషి బ్రతికే ఉన్నాడు అని నమ్ముతున్నాను అన్నయ్యా. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నేను జరిపించాలి అనుకోవటం లేదు, నన్ను క్షమించండి అన్నయ్యా అని చెప్పి మహేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా దేవయాని శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ధరణి మాత్రం మనసులో, దేవుడా ఈ గండాన్ని ఇలా బయట పెట్టావా, నిజంగా నువ్వున్నావని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది ధరణి. ఫణీంద్ర కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శైలేంద్ర మాత్రం ఛా అని చెప్పి చాలా కోపంగా ఉంటాడు. ఏంటి మమ్మీ, ఏంటిదంతా, ఏ ప్లాన్ వేసినా ఇలా ఫ్లాప్ అవుతుంది? అసలు వసుధార ఇక్కడికి ఎలా వచ్చింది, తనకి ఎవరు చెప్పారు? ఏయ్ ధరణి, నువ్వు వసుధారకేమైనా చెప్పావా అని అడుగుతాడు. ఏమండి, కొన్ని విషయాలు ఆపాలి అంటే మనుషులే చెప్పక్కర్లేదు, దేవుడు కూడా చెప్పచ్చు. ఏమో వసుధారకి ఎలా తెలిసిందో నాకు తెలీదు, కానీ ఈ కార్యక్రమం జరగలేదు, వసుధార మనసు బాధించబడలేదు, నాకు అది సంతోషంగా ఉంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధరణి కూడా. ఇంకా దేవయాని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మమ్మీ ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదు నాన్న, ఆ మను చాలా ధైర్యంగా తెలివిగా మాట్లాడుతున్నాడు. ఎంత కాకపోతే నిన్న గంటల తరబడి మహేంద్రని కూర్చోపెట్టి మహేంద్రకి బ్రెయిన్ వాష్ చేసి మహేంద్రతో ఈ కర్మకాండలని మనం ఒప్పించాం. కానీ ఆ మనుగాడు ఒకే ఒక్క మాట అన్నాడంతే, వెంటనే మహేంద్ర మనసు మారిపోయి వసుధారాన్ని నమ్మడం మొదలుపెట్టాడు. వాడిని మనం తక్కువ అంచనా వేయకూడదు నాన్న, వాడి దగ్గర ఏదో విషయం ఉంది, లేకపోతే ఏ సంబంధం లేకుండా 50 కోట్లు ఎందుకు ఇస్తాడు? నీ నిజాలని ఎందుకు తెలుసుకుంటాడు? వసుధార బాగుండాలని, కాలేజ్ బాగుండాలని ఎందుకంత తాపత్రయపడుతున్నాడు? వాడి గురించి మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది నాన్న అని అంటుంది దేవయాని. ఇంకా శైలేంద్ర కూడా దేవయాని మాటల్ని కన్సిడర్ చేసి ఆలోచనలో పడతాడు. ఇది ఇలా ఉండగా వసుధార ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా 2 ఫోటోలు తీసుకొని రిషిని చూస్తూ చాలా బాధపడుతూ తన రూమ్కి వెళ్ళి లగేజ్ సర్దుకుంటుంది వసుధార. మహేంద్ర, అనుపమ కూడా ఇంటికి రీచ్ అవుతారు. అమ్మ వసుధార అని అంటారు మహేంద్ర. మావయ్య, మీరు నన్ను మోసం చేస్తారనుకోలేదు మావయ్య. మోసం ఉన్న చోట ఈ వసుధార ఉండలేదు. నేను వెళ్ళిపోతున్నాను మావయ్య, వెళ్ళిపోతున్నాను. నమ్మకం లేని చోట నేను నిలబడలేను అని వెళ్ళిపోబోతూ ఉంటుంది వసుధార. అమ్మ వసుధార ఆగమ్మా, చూడు, ఇన్నాళ్ళు నేను రిషి కోసం బ్రతికాను. రిషి చనిపోయాక నిజం చెప్పాలంటే నీకోసం బ్రతకాలి అనుకున్నానమ్మా. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను విను. నువ్వు ఎలా అయితే రిషి బ్రతికే ఉన్నాడు అని నమ్ముతున్నావో, ఎలా అయితే నీ ఊపిరి ఇక్కడ ఉందంటే రిషి ఊపిరి అక్కడ ఎక్కడో చోట ఉండే ఉంటుంది అని నమ్ముతున్నావో, ఇవాటి నుండి నేను కూడా రిషి బ్రతికే ఉన్నాడని నమ్ముతానమ్మా. నీకు మాటిస్తున్నాను, మహేంద్ర భూషణ్గా మాటిస్తున్నాను. రిషి చనిపోలేదని నేను నమ్ముతున్నాను. రిషి బ్రతికే ఉన్నాడు, ఎక్కడో బ్రతికే ఉన్నాడు. రిషిని తిరిగి తీసుకురావాల్సిన బాధ్యత మనపై ఉందమ్మా. అంతేకాని దయచేసి ఇల్లు వదిలి వెళ్ళిపోతాననద్దమ్మా, అనద్దు అని అంటారు మహేంద్ర. మావయ్య, మీరు నిజంగా నమ్ముతున్నారా అని అడుగుతుంది. నమ్ముతున్నానమ్మా, నమ్ముతున్నాను. నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన నా జగతిపై ఒట్టేసి చెప్తున్నాను, రిషి బ్రతికే ఉన్నాడని నేను నమ్ముతున్నానమ్మా అని జగతి మేడం ఫోటో దగ్గరికి వెళ్ళి ఇంకా చెప్తాడనమాట మహేంద్ర. ఇంకా వసుధార చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. నాకు తెలుసు మావయ్య, రిషి సార్ ఎక్కడో చోట ఉన్నారు, ఖచ్చితంగా ఖచ్చితంగా తిరిగి వస్తారు మావయ్య, తిరిగి వస్తారు అని బాధపడుతూ ఉంటుంది వసుధార. పాపం ఇంకా మహేంద్ర కూడా మనసులో అనుకుంటారు, చూడమ్మ వసుధార, నీ సంతోషం కోసమే నేను బ్రతకాలి అనుకుంటున్నాను. నీ భవిష్యత్తు బాగుండాలనే నీ బాగు కోరుకునేవాడిగా రిషిని వెతకాలని నేను ఆలోచిస్తున్నాను. కానీ ఎక్కడా లేని మనిషిని ఎలా అమ్మ తిరిగి తీసుకువచ్చేది? కాలం కాలం గడుస్తూ ఉంటే నీకే ఆ విషయం అర్థమవుతుంది. నువ్వే మెల్లమెల్లగా రిషిని మర్చిపోతావమ్మా అని మనసులో అనుకుంటారు మహేంద్ర. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా వసుధార రిషి ఫోటోని ఫోన్లో చూస్తూ, సార్ ఈరోజు మీకు జరగబోయేది నేను తప్పించాను సార్. నిజంగా మీరు బ్రతికే ఉన్నారు. మీకు కర్మకాండలు చేయడం ఏంటి సార్? ఇదంతా కావాలనే శైలేంద్రే మీపై కక్షతో మీపై కసితో ఇదంతా చేస్తున్నాడు. అయినా నేను జరగనివ్వలేదు సార్, జరగనివ్వలేదు. మీరు నా ప్రాణం, నా ప్రాణం ఉన్నప్పుడు మీరు ఉండాలి సార్, ఉంటారు. మిమ్మల్ని నేను ఖచ్చితంగా వెతికి తీసుకువస్తాను సార్, తీసుకువస్తాను అని చెప్పి ఇంకా మనసులో హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధార కాలేజ్కి వెళ్తుంది. ఇంకా తనైతే పెండింగ్ వర్క్ ఫైల్స్ అన్నీ చూసుకుంటూ ఉంటుంది వసుధార. మను వసుధార క్యాబిన్కి వస్తారు. రావచ్చా మేడం అని అడుగుతారు. రండి అని అంటుంది వసుధార. మేడం ఫైల్ తీసుకోండి అని ఫైల్ని ఇస్తాడు. సంతకం చేశారా అని అడుగుతుంది వసుధార. మీరు చేశారు కదా, సో నేను కూడా సైన్ చేశాను అని అంటారు ఇంకా మను. ఇంకా వసుధార ఆలోచిస్తూ ఉంటుంది. యాక్చువల్లీ నిన్న నేను ఆవేశంతో మాట్లాడాను, అలా మాట్లాడి ఉండకూడదు అని అంటుంది వసుధార. మేడం, ఆవేశం అనేది మనిషిలో ఉండే ఒక లక్షణం. ఒక్కొక్కసారి ఆవేశంలో కొన్ని అనర్థాలు జరుగుతాయి, ఒక్కొక్కసారి ఆవేశంలో మాట జారుతూ ఉంటారు. అలా అని అవన్నీ మనసులోకి తీసుకునే రకం కాదు మేడం నేను. మీరు ఆవేశంలో ఉన్నారన్న విషయం నాకు అర్థమైంది కాబట్టి నేను ఏమీ పట్టించుకోలేదు. మీ కళ్ళ ముందే సైన్ చేయడానికే నేను ఇక్కడికి వచ్చాను మేడం అని ఇంకా తనైతే లెఫ్ట్ హ్యాండ్తో సైన్ చేస్తూ ఉంటాడనమాట మను. ఇంకా అది చూస్తూ గమనిస్తూ ఉంటుంది వసుధార. ఇదిగోండి మేడం అని ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఇంకా మను అయితే. వసుధార అలా ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మహేంద్ర మనుని మీట్ అవుతాడు. ఏంటి సార్ నన్ను మీట్ అవ్వాలి అంటున్నారు అని అడుగుతారు. మను, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి అని అడుగుతారు మహేంద్ర. ఏంటి సార్ అది అని అడుగుతారు మను. వసుధార గురించి తెలిసిందే కదా, తను రిషి తిరిగి రాడని తెలిసినా తను నమ్మలేకపోతుంది. ఇంకా రిషి ఎక్కడో బ్రతికే ఉన్నాడని తను చాలా చాలా డీప్గా ఫీల్ అవుతుంది. ఆ భ్రమ నుండి వసుధారాని మనం బయటికి తీసుకురావాలి. కానీ దానికంటే ముందు మనం ఒక విషయం గురించి ఆలోచించాలి. ఇందులో నీ హెల్ప్ నాకు కావాలి అని ఇంకా మనుతో ఒక విషయాన్ని చెప్తారనమాట మహేంద్ర. ఇంకా మను కూడా సార్ ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా అని అంటాడు. కానీ చెయ్యాలి మను, తప్పదు వసుధార కోసం. నిన్నే ఎందుకు చేయమంటున్నానంటే నువ్వు ఈ కాలేజ్కి కొత్త కాబట్టి అని ఇంక చెప్తారనమాట మహేంద్ర ఒక ప్లాన్ని మనుతో. సరే సార్ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. దేవుడా, వసుధార ఇలా అయినా హ్యాపీగా ఫీల్ అయితే నాకు అదే చాలు అని హ్యాపీగా ఫీల్ అవుతారు మహేంద్ర. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. వసుధార ఇంటికి ఒక పోస్ట్ ఆల్రెడీ వచ్చి ఉంటుంది. వసుధార అని చెప్పి ఇంకా పేరు రాసి ఉండేసరికి వసుధార ఆ లెటర్ని తీసి చదువుతుంది. ఇంకా వసుధార ఆ లెటర్ని చదువుతూ, వసుధారా అని చెప్పి ఇంకా లెటర్లో ఉంటుందన్నమాట. ఎవరు రాసుంటారు ఈ లెటర్ అని చెప్పి వసుధార చదవడం స్టార్ట్ చేస్తుంది. వసుధార ఎలా ఉన్నావు? ఎక్కడున్నా నేను బాగానే ఉన్నాను, కానీ నువ్వే నా గురించి దిగులు పెట్టుకుంటూ నా గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతున్నావని నాకు అర్థమైంది. నేను త్వరలోనే తిరిగి వస్తాను, ఖచ్చితంగా తిరిగి వస్తాను. అంతకాలం మన ప్రాణమైన DBST కాలేజ్ని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి వసుధారా, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది నా మాట. ఇట్లు నీ రిషి అని రిషి లెటర్ రాసినట్టు ఉంటుంది. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఇంకా అలా లెటర్ అంతా చదివి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట వసుధార. మావయ్య గారు, మేడం త్వరగా రండి అని ఇద్దరిని పిలుస్తుంది. ఇంకా ఇద్దరు వెళ్తారు. మేడం ఒకసారి లెటర్ చూడండి, రిషి సార్ రాశారు అని అంటుంది వసుధార. ఇంకా లెటర్ని మహేంద్ర అండ్ అనుపమ చదవడం స్టార్ట్ చేస్తారు. అమ్మా ఫ్రమ్ అడ్రస్ ఉందా అని అంటారు. లేదు మావయ్య, ఫ్రమ్ అడ్రస్ లేదు, కానీ నేను తెలుసుకుంటాను, ఈ లెటర్ ఎక్కడి నుండి వచ్చిందో తెలుసుకుంటాను. నేను చెప్పానా మావయ్య, చెప్పానా రిషి సార్ బ్రతికే ఉంటారని నేను చెప్పానా, మీరే నమ్మలేదు, మీరే నమ్మలేదు అని ఇంకా బాధపడుతూ ఎమోషనల్గా ఫీల్ అవుతుంది వసుధార. ఇంకా మహేంద్ర హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు నువ్వు హ్యాపీ కదమ్మా అని అడుగుతారు మహేంద్ర. హ్యాపీ ఏంటి మావయ్య, నేను చెప్పింది నిజమైంది, చూసారా నాకు చాలా సంతోషంగా ఉంది అని ఇంకా వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అనుపమ మహేంద్ర అలా వెళ్ళిపోతున్న వసుధార వైపు చూస్తూ ఉంటారు. అనుపమ మహేంద్రని అడుగుతుంది, మహేంద్ర ఇంత సడన్గా రిషి లెటర్ రాయడం ఏంటి, అది కూడా ఫ్రమ్ అడ్రస్ లేకుండా, అది కూడా రిషి బ్రతికే ఉన్నాను అని చెప్తున్నాడు. రిషి నిజంగా బ్రతికే ఉన్నాడా మహేంద్ర? నువ్వు అనవసరంగా రిషికి కర్మకాండలు జరిపించాలనుకున్నావు, చూసావా రిషి బ్రతికే ఉన్నాడు అని అంటుంది అనుపమ. అనుపమ లేదు అనుపమ, ఆ లెటర్ని నాకు తెలుసు ఆ లెటర్ గురించి అని చెప్పి ఇంకా ఏమీ అనుపమతో చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు మహేంద్ర. ఏంటి మహేంద్ర కొంచెం డల్గా ఉన్నాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అనుపమ. ఇంకా వసుధార ఆ లెటర్ని పదే పదే చదువుతూ ఉంటుంది. ఆ లెటర్లో ఒకటి గమనిస్తుందన్నమాట వసుధార. ఇంకా గమనించి ఆలోచనలో పడుతుంది వసుధార. వెంటనే వసుధారాకి ఒక విషయం అర్థమవుతుంది. ఇంకా కొంచెం కూడా ఆలోచించకుండా చాలా కోపంతో వసుధార మను వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఇంకా అప్పుడే మను అయితే డిన్నర్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మమ్మ వడ్డిస్తూ ఉంటుంది. అక్కడికి వసుధార వస్తుంది. మను గారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా మను షాక్ అయిపోతాడు. మేడం మీరేంటి ఈ టైంలో మా ఇంటికి అని అడుగుతారు. ఏంటిది అని అడుగుతుంది. ఏమైంది మేడం అని అడుగుతాడు మను. ఏంటి లెటర్ అంటే నువ్వు రాస్తే నేను కనిపెట్టలేను అనుకున్నావా ఈ లెటర్ని అని అంటుంది వసుధార. ఒక్కసారిగా ఇంకా మను వాళ్ళ అమ్మమ్మ అండ్ మను షాక్ అయిపోతారనమాట.
మేడం, మీరు ఇది నేను రాసిన లెటర్ అని కనిపెడతారని నాకు తెలుసు అని అంటాడు మను. ఎందుకు ఇలా చేశారు? ఆటలుగా ఉందా? ఎగతాళిగా ఉందా? రిషి సార్పై నాకున్న ప్రేమ మీకు ఎలా కనిపిస్తుంది? అయినా ఎందుకు ఇలా చేశారు, ఎందుకు ఇలా చేశారు అని అడుగుతుంది వసుధార. మేడం, నేనేమీ నా ఆలోచనతో చేయలేదు, నేను ఇదంతా ఒక పర్పస్ పైనే చేశాను అని అంటాడు మను. ఏంటది? ఎవరు మీతో చేయమన్నారు ఇలా అని అడుగుతుంది. అదంతా నేను చెప్పాలనుకోవటం లేదు మేడం, కానీ మీరు సంతోషంగా ఉండడమే మాకు కావాలి అని అంటాడు మను. నా సంతోషం గురించి ఆలోచించడానికి మీరెవరు? అయినా మీకు మాకు సంబంధం ఏంటి? ఎందుకు మా జీవితంలోకి వచ్చారు? డిబిఎస్టీ కాలేజ్ అప్పుల్లో కష్టాల్లో ఉన్నప్పుడు తీర్చారు, డైరెక్టర్గా అయ్యారు. ఎప్పుడు నేను ప్రమాదాల్లో ఉన్నా, ఎప్పుడు మా భావనను తీసుకువెళ్ళాలనుకున్నా మీరు నన్ను కాపాడతారు. ఎందుకు మీరు నాపై ఇంత సానుభూతి చూపిస్తున్నారు చెప్పండి? ఇవాళ నాకు నిజం తెలియాల్సిందే అని అంటుంది వసుధార. ఇంకప్పుడు అనుపమ వాళ్ళ అమ్మమ్మ అయితే ఒక్కసారిగా బర్స్ట్ అవుతుంది. ఎందుకంటే వాడికి మీకు సంబంధం ఉంది కాబట్టి అని అంటుంది అనుపమ వాళ్ళ పెద్దమ్మ. ఒక్కసారిగా వసుధార షాక్ అయ్యి ఆవిడ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి మీరు మాట్లాడేది అని అంటుంది. అవునమ్మా అవును, వీడు ఎవడో తెలుసా? వీడు ఎవరి కొడుకో తెలుసా నీకు? అనుపమ కన్న కొడుకే మను అని చెప్తారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. అమ్మమ్మ అని అంటాడు మను. నువ్వు వాగరా, ఇన్నాళ్ళు నిజం చెప్పకుండా ఉండేసరికి ఆ అమ్మాయి నిన్ను అపార్థం చేసుకుంటుంది. ఇప్పటికి కూడా నిజం చెప్పకపోతే ఎప్పటికీ అపార్థం చేసుకుంటుంది. చూడమ్మా వసుధారా, ఇతను అనుపమ కొడుకు. ఇతని తండ్రి ఎవరో తెలుసా నీకు? ఎవరో తెలుసా? మహేంద్ర, మీ మావయ్య మహేంద్ర భూషణ్ అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. వసుధార మను ఇద్దరు ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.